చూస్తున్నారా ఈ భయానక దృశ్యం? పందులే గుంపులుగా వస్తాయంటారు కదా, ఇదిగో ఆ గుంపులే చూడండి. పందులు గుంపులు గుంపులుగా ఎలా ఉన్నాయో నివాస ప్రాంతాల్లో. బాబోయ్, ఒకసారి ఆ పరిస్థితి చూస్తే ఒళ్ళు జలధరిస్తోంది. ఇళ్ళ చుట్టూరే ఇదే పరిస్థితి కంటిన్యూగా ప్రతిరోజు. పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఆ పందులు ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఎవరో వాటి యజమానులు ఎవరో తెలియదు. ఆ బురదలోనే పొర్లుతూ ఉంటాయి. ఆ బురదను తీసుకొచ్చి ఇక్కడ మెయిన్ ఇళ్ళ మధ్య ఎదిలిస్తాయి. అసలే రోగాల బారిన పడి సతమతమవుతున్న ప్రజలు ఈ సిచ్యువేషన్ చూస్తే ఏమని చెప్పాలి, ఎలా వర్ణించాలి? అనేక సందర్భాల్లో ఈ ఇక్కడ సిచ్యువేషన్ తీవ్ర స్థాయి, ఈ తీవ్రతను కూడా అనేక సందర్భాల్లో వివరించడం జరిగింది. అలా ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్లో పలు సందర్భాల్లో ఇక్కడ పరిస్థితుల్ని స్పష్టంగా ప్రజెంట్ చేసింది. బట్ పట్టించుకునే నాదురే కరువయ్యాడు. ఒకటి రెండు సార్లు ఆ యజమానులు వచ్చి వాటిని తరలించుకెళ్ళారు, కానీ అంతటితో ఆగలేదు. మరి ఇంకా పెచ్చిమీరుతూ ఉన్నాయి. పగలంతా ఇదే సిచ్యువేషన్. రాత్రి ఎటు వెళ్ళిపోతే తెలియదు, ఎక్కడ ఉంటాయో తెలియదు, కానీ పగలంతా మాత్రం ఈ ఇళ్ళ మధ్య చూడండి ఈదాయి స్విమ్ చేస్తున్నాయి అన్నమాట ఈ బురద నీటిలో. ఓ పక్క బురద, ఈ మురుగునీరు, మరో పక్క పందుల స్వైర విహారం. ఎటువంటి పరిస్థితులకు దారితీస్తాయో అని చెప్పి జనాలు అయితే బెంబేలెత్తుతూ ఉన్నారు. పట్టించుకోండి మహాప్రభు, పాలకులారా. ఇదే సిచ్యువేషన్ కొనసాగితే <clears throat> పరిస్థితులు చాలా తీవ్ర స్థాయికి చేరుతాయి. Please please save Basavataraka Ramanagar. ఇది బసవతారక రామనగర్లో ఉన్న సిచ్యువేషన్ ఇది. దయచేసి పట్టించుకోండి మహాప్రభు. ఒక పక్క చూడండి పచ్చగా మురుగు, మరో పక్క పందుల స్వైర విహారం. బాబోయ్, స్పందించండి మహాప్రభు, స్పందించండి. అధికారులు స్పందించండి ప్లీజ్.